మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అనంతరం మనం కిందికి వెళ్ళి మరలా అక్కడ మూడు గంటల వరకు ప్రార్థన చేసుకుందాం.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరుచుదాం. మంచిది, అందరికీ వందనాలమ్మా. వయసు గట్టి వందనాలు మాట్లాడండి. ఆ, చాలా మంచిది. ఈ ప్రార్థన అంటే నాకు చాలా ప్రాణం అన్నారు. ప్రార్థనే నా ఊపిరి, ప్రార్థనే నా ఆయుధము, ప్రార్థనే నా జీవం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేము కూడా వచ్చే నెల పదమూడవ తారీఖు నుంచి యాభై దినాలు ప్రతి సంవత్సరం కూడా మాకు సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటాయి మాకు. అన్ని సంఘాల్లో మాకున్నటువంటి బ్రాంచెస్ ఆరు సంఘాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ప్రార్థనలు చేస్తారు. నేను చాలా సంతోషంగా ఈ రోజున మరి ఇసాక్ గారు చెప్పడంతోనే, అయ్యా మరి నలభై దినాల ఉపవాస ప్రార్థనలు ప్రారంభం, మీరు రావాలన్నప్పుడు తప్ప పదహారు సంవత్సరాలు మరి ప్రార్థన లేకుండా మనము పరిచర్యలో సేవలో జయాన్ని పొందలేము.
పదహారో సంవత్సరం, పదహారు సంవత్సరాలు
కాబట్టి ఈ రోజున ఈ ప్రార్థన గది, నాకు ప్రార్థన అంటేనే చాలా ఇష్టము, ఇంకా గది కడితే ఇంకా చాలా ఇష్టం. ఎందుకంటే మీకు కూడా అటువంటి ఆసక్తి కలుగునుగాక, మీరు కూడా ప్రార్థనా పరులుగా మార్చబడుదురుగాక. Praise the lord. సరే, కొద్ది నిమిషం నేను వాక్యం చెప్తాను. మన మధ్యలో బెనర్జీ గారు కూడా చక్కటి పరిచయం చేస్తున్నారు. వారు మరి కానిస్టేబుల్గా చేసుకుంటూ నాకు చాలా సంవత్సరాల క్రితం పరిచయం. ఈరోజు సడన్గా నేను చూసినప్పుడు మరలా మేము కలుసుకోవటం దేవుని మహా ఉచితమైన కృప. సరే, బైబిల్లో నుంచి ఒక మాట చెప్తాను నేను మీ అందరికీ. ఎంతమంది ప్రార్థన అగ్నితో మండాలనుకుంటున్నారు? చల్లారిపోతారా, మండుతారా? మండాలంటే ఏం చేయాలా? అగ్ని దగ్గర రావాలి. గట్టిగా చెప్పండి. చూడండి, అగ్ని మండుచున్నప్పుడు పచ్చి కట్టెలు వేసిన ఏమైతే
మండుతుంది.
ఇప్పుడు ఇస్సాక్ గారు ఏం చేస్తున్నాడు? వాళ్ళందరినీ మంట పెడుతున్నాడు.
కానీ మన కట్టెలు మండట్లేదు.
ఇప్పుడు పచ్చి పచ్చి పచ్చిగా ఉన్నాం మనం ఇప్పుడు కదా. బగబగ మండే అగ్నిలో పచ్చి కట్టలేసినా మండుతూనే ఉంటుంది. అంటే మండించే వ్యక్తి ఒక వ్యక్తి అవసరం, మండించే వ్యక్తి ఒక వ్యక్తి అవసరం మనకు. కాబట్టి ఈ రోజున బైబిల్లో మనం చూస్తే దేవుని యొక్క వాక్యములో లేవీయ కాండము ఆరవ అధ్యాయం పేజీ నంబరు ఎనభై నాలుగు, పేజీ నంబరు ఎనభై నాలుగు, లేవీయ కాండము ఆరవ అధ్యాయం పన్నెండవ వాక్యం చదువుకుందాం. పన్నెండు పదమూడు ఈ రెండు మాటలు చూసుకొని,
బలిపీఠము మీద
బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
చాలా చిన్నగా చదువుకుంటూ వెళ్దాం.
ప్ర
మొట్టమొదటిగా బలిపీఠం అంటే బలులు అర్పించే స్థలం. పూర్వకాలములో ఎవరైనా పరిశుద్ధపరచబడాలంటే, పాపము నుంచి విడిపించబడాలంటే పశువులు తీసుకుని వెళ్ళి బలిచ్చేవాళ్ళు. అక్కడ వారికి పాప క్షమాపణ కలిగేది. ఈ కొత్త నిబంధనలు యేసయ్య వచ్చిన తర్వాత మనం ఏం బలి ఇవ్వాలంటే మేకలు గొర్రెలు కాదు, మన హృదయాన్ని దేవునికి బలి ఇవ్వాలి. గట్టిగా చెప్దాం కదా. మన హృదయాన్ని ప్రభుకు అప్పగించాలి. గట్టిగా చెప్దాం. మన హృదయాన్ని ప్రభుకు సమర్పించాలా. Praise the Lord. దేవుడు బలిని కోరేవాడు కాడు. దేని కోరుతున్నాడు? విరిగి నలిగిన హృదయాలను కోరుతున్నాడు. బాగా ప్రార్థన చేసేవారు, కన్నీరు గార్చేవారు, మొరపెట్టేవాళ్ళు, విజ్ఞాపన చేసేవాళ్ళు, అంగలార్చేవాళ్ళు. ప్రభా, నా దేశము, నా ప్రాంతము, నా ప్రజలు, నా సంఘము, మా కుటుంబాలు, మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, వారిని రక్షించండి ప్రభువా. ఈ విధంగా వారు ప్రార్థన చేసేవారిని ఏమంటారంటే వారు దేవుని కొరకు బలైపోయిన వాళ్ళు. దేవునికి స్తోత్రం. గట్టిగా అలా చెప్దాం అందరూ కలిసి. బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. తర్వాత ప్రతి ఉదయమున సేవకుడు దాని మీద కట్టెల వేసి ఏం చేయాలమ్మా?
ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి.
ఇప్పుడు ఉదాహరణకి అనుకుందాం మనం, ఇస్సాక్ గారు అగ్ని, ఇప్పుడు ఆయన మీద ఏమేయాలా? కట్టెలు వేయాలి. అంటే కట్టెలు అంటే ఎవరు? మీరే, సంఘమే. ఇప్పుడు ఆయన మండుతున్నాడు, మనం కూడా ఏం చేయాలా? మండాలి ఆయనతో పాటు. దేవునికి స్తోత్రం. ఎంతమంది మండుతారు? ఆ మాకు ఖాళీ లేదయ్య గారు, ఉపవాస ప్రార్థన మాకు ఖాళీ, ముగింపు కూడికి వస్తామయ్యా. అది కాదు, కట్టెలు మండితేనే మంట రగులుకునేది. గట్టిగా చెబుతున్నారు కదా. హల్లెలూయా. అగ్ని మండే అగ్ని దగ్గరికి మనం వెళ్తే మనం కూడా అగ్నిలో వారితో పాటు కూడా మనం మండుతాం. అందుకనే దైవజనుడు ఏం చేస్తున్నాడంటే సంఘాన్ని మండిస్తా ఉంటాడు. ఆయన మండుతూ అనేకులు మండిస్తా ఉంటాడు. యేసు ప్రభు బ్యాప్టిజం ఇచ్చే యోహాను గురించి మాట్లాడతాడు. ఇదిగో యోహాను మండుచు ప్రకాశించు దీపం అంటాడు ఆయన. ఒక దైవజనుడు సంఘాన్ని మండించాలంటే దైవజనుడు మండాల. సేవకుడు మండినప్పుడు సంఘం కూడా మండిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బలిపీఠం మీద అగ్ని అనగా ప్రార్థన చేసే సంఘం కావాలి, ప్రార్థన చేసే విశ్వాసులు కావాలి, ప్రార్థన చేసే సేవకులు కావాలి. ఎక్కడైతే ప్రార్థన జరుగుతుందో అక్కడ సాతాను యొక్క శక్తులన్నీ కూడా లయపరచబడుతున్నాయి, అపవాది యొక్క కోట్లన్నీ కూల్చబడుతున్నాయి. Praise the ఈరోజు నీ భర్త మారాలన్నా, నీ భార్య మారాలన్నా, నీ ఊరు మారాలన్నా, నీ ప్రజలు మారాలన్నా నువ్వేం చేయాలట? బలిపీఠం దగ్గర అగ్ని మండాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కింద చూడండి ఇంకో మాట.
దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను.
పది పదమూడు వచనం, బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
Praise the lord, హల్లెలూయా. ప్రార్థన అనేది ఆగిపోకూడదు, ప్రార్థన అనేది మానివేయకూడదు, సహవాసం అనేది మానివేయకూడదు, సంఘం అనేది మానివేయకూడదు. చూడండి, బైబిల్ చెప్తుంది కదా, అపోస్తుల కార్యాల్లో నూట ఇరవై మంది పది రోజులు కూడా ఒక మేడ గదిలో, ఇలాగనే గదిలో వాళ్ళు ప్రార్థనలో ఉన్నారు. దేవునికి స్తోత్రం. నూట ఇరవై మంది పది రోజులు ఎడతెగక ప్రార్థనలో ఉన్నారు. భోజనం మానివేశారు, ఇల్లులు మానివేశారు, గృహాలు మానివేశారు, సుఖాన్ని మానివేశారు, నిద్ర మానివేశారు. ఎన్ని రోజులు ఉన్నారు వాళ్ళు? పది రోజులు ఎడతెగక ప్రార్థనలో ఉన్నారు. అకస్మాత్తుగా ఏం జరిగిందంటే, వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు, వారు అగ్నితో ఉన్నప్పుడు, బలిపీఠము దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకము నుంచి దేవుని యొక్క అగ్ని దిగి వాళ్ళందరిని కూడా అభిషేకించాడు. దేవునికి స్తోత్రం. అక్కడ అన్య భాషలు మాట్లాడారు, ప్రవచించారు, దేవుని స్తుతిస్తున్నారు, ఒక బలమైన అభిషేకం తీసుకోగలిగారు. చూడండి, ఈ రోజున చేప నీటిలో ఉంటే బతికింది. చెప్పండి, చేప ఒడ్డు మీద ఉంటే బతికిద్దా? మరి సంఘం ఎక్కడ ఉండాలా? దేవుని మందిరములో, సన్నిధిలో. ఈ రోజున చాలా మంది విశ్వాసులు ఒడ్డు మీద ఉంటున్నారు. ఇటువంటి ప్రార్థన కూడికలు, ఇటువంటి ఉపవాస కూడికలు రారు. చూడండి, కళ్ళు తిరిగితే అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అయ్యా నేను ఒక రోజు ఉంటే ఉండలేనయ్యా, ఏదో రెండు గంటల వరకు అయితే ఒంటి గంట వరకు ఉండగలను, మిగతా రోజులు ఉండలేనయ్యా. నిజమే, మీ బలహీనతలన్నీ చెప్తారు కదా. మీ కుటుంబంలో ఏదైనా భార్యాభర్తల మధ్యలో గొడవ అయితే భోజనం మానవేయకుండా ఎన్ని రోజులు ఉంటారమ్మా? మీకు అనుభవాలు ఉన్నాయి కదా. మీ భర్త మీద కోపంతో అన్నం వండకుండా ఎన్ని రోజులు ఉన్నారు? ఆయనే వండుకొని తింటారు, నాకెందుకు పాపం ఆయనే ఎండబెడతారు. ఏమో చూడండి, ఆ టైంలో మొత్తానికి ఏమో కళ్ళు తిరగవు, నీరసం రాదు. ఈ ఉపవాస ప్రార్థనలు అంటే నీరసం ఏమా? సహజంగా జరుగుతున్న విషయాలు మీకు చెప్తున్నాను. మీరు అగ్నితో మండుదురు గాక. ఏమగ్ని? పరిశుద్ధాత్మ అగ్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చూడండి, ఆనాడు నూట ఇరవై మంది పది రోజులు ప్రార్థనా గదిలో ఉన్నారు. భోజనం మానివేశారు, సుఖాన్ని వదులుకున్నారు. సేవకుడితో కలిసి, విశ్వాసులందరూ కలిసి, దైవజనులందరూ కలిసి వాళ్ళు బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నారు. అద్భుతమైన అభిషేకం పొందుకున్నారు. వారి కుటుంబాలకు అద్భుతమైన దీవెన. నూట ఇరవై మంది కూడా దేవుని అగ్ని చేత నింపబడ్డారు. దానిలో చాలా మంది సేవకులు ప్రకటించారు వాక్యం. పేతురు గారు వాక్యము ప్రకటించాడు. ఎప్పుడంటే అభిషేకాన్ని పొంది ఆత్మను పొందుకొని వెళ్ళి బయటికి వెళ్ళిన తర్వాత వాక్యము ప్రకటించినప్పుడు ఒకే రోజు మూడు వేల మంది యేసు ప్రభు నమ్ముకున్నారు.
హల్లెలూయా.
Praise the Lord. చూడండి, వీళ్ళు దేవుని వాక్యముతో పాటు పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడ్డారు. అందువలన వాక్యం ప్రకటించినప్పుడు మూడు వేల మంది యేసు ప్రభుని తెలుసుకొని మారు మనసు పొంది, మాకు యేసు ప్రభు కావాలి, మాకు దేవుడు కావాలని వాళ్ళు ప్రభు సంఘంలోనికి చేర్చబడ్డారు. దేవునికి స్తోత్రం. మీకు మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, భోజనం మానివేసి కొన్ని దినాలు దేవునికి సమర్పించుకునండి. ప్రభా, ఈ పది రోజులు నేను మా సేవకుడితో, మేము మా సేవకురాలతో కలిసి ప్రార్థనలో ఉంటాం. ఎందుకు ప్రార్థనలో ఉంటామంటే కుటుంబ పరిస్థితులు మారటానికి, మీ ఆత్మీయ జీవితం ఆ అభివృద్ధి చెందటానికి, మీ కుటుంబాలు విడుదల పొందటానికి. అలాగే మనం కొంత సమయాన్ని సేవకుల కుటుంబాలతో, సేవకుడితో కలిసి మన ప్రార్థనలో మంట వేయాలి. బలిపీఠము దగ్గర అగ్ని ఆరిపోకూడదు. అలాగనే మన ప్రార్థన జీవితము ఆరిపోకుండా ఉండాలంటే ఇదిగో ఇటువంటి ఉపవాస ప్రార్థనలో మనం ఏం చేయాలా? మనము సహకారము సహకరించాలి, వారితో పాటు కలిసి ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ కలిసి. హల్లెలూయా. గట్టిగా చెప్దాం అందరూ కలిసి. అపోస్తలుల కార్యాలు ఒకటవ అధ్యాయం, ఆ మాట చూసుకొని నేను ముగిస్తాను. సంఘము ఎప్పుడైతే ప్రార్థనలో ఎదుగుతారో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో, ఎప్పుడైతే ఉపవాసం ఉంటారో, ఉపవాస ప్రార్థన ద్వారా ఒక అద్భుతమైన విషయాన్ని మీకు చెప్తాను. కొన్ని దెయ్యాలు పోవు మన ఇంట్లో నుంచి, కొన్ని రోగాలు పోవు, కొన్ని సమస్యలు పోవు, కొన్ని ఇబ్బందులు పోవు, అప్పులు పోవు. అప్పుడు ఏం చేయాలంటే ఇదిగో ఇటువంటి ఉపవాస ప్రార్థనలో మనం ఏం చేయాలా? ఏకీభవించాలి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు దగ్గరికి శిష్యులు వచ్చి అడుగుతారు, ప్రభా మేమెందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అని చెప్పినప్పుడు యేసు ప్రభు ఏమంటాడు? ఇదిగో మీరు ఉపవాస ప్రార్థన చేయకపోవటం వలనే ఈ విధమైనది వదిలిపోలేదు.
మొండి రోగాలు ఉంటాయి, మొండి దెయ్యాలు ఉంటాయి. వాటికి సమస్య ఏంటి చెప్పాలంటే పరిష్కారం మనం మొండిగా ఉపవాసం ఉండటం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కళ్ళు తిరుగుతున్నా పర్లేదు, అవసరమైతే పాస్టర్ గారు ఇస్సాక్ గారు ఒక సైన్ బాటిల్ తీసుకుని చెక్కిస్తాడు అవసరమైతే. కళ్ళు తిరుగుతున్నా పర్లా, ఫాస్టింగ్ లో ఉండండి. దేవునికి స్తోత్రం. అయ్యా నాకు తిమ్మిర్లు వస్తున్నాయి, అయ్యా నేను అయ్యా నీరసంగా ఉందా, అప్పుడు అంటే బి కాంప్లెక్స్ టాబ్లెట్ తీసుకున్నాను. లేకపోతే ఒక ఇదేముంటది పౌడర్ ఓఆర్ఎస్ తీసుకొచ్చి పోస్తూనే ఉండి మొత్తానికి వీళ్ళ ప్రార్థనలో మండించాలి.
ఓఆర్ఎస్
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి ఆ మాట ఒకసారి. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం, సారీ రెండవ అధ్యాయం మొదటి వచనం. పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడినరి.
అందరూ ఒక చోట
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా నిండెను.
అకస్మాత్తుగా
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలుగా విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలుగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి.
నాలుకలు
దేవునికి స్తోత్రం. పద్నాలుగు చూద్దామండి. ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసయ్య తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు.
వీరితో కూడా యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన
పదిహేనవ వచనంలో ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది.
నూట ఇరవై
దేవునికి స్తోత్రం. వీళ్ళందరూ ఎందుకు కూడుకున్నారు? ప్రార్థన చేయటానికి. ప్రార్థన. అందుకనే బలిపీఠం దగ్గర దైవజనుడు ఎప్పుడు కట్టెలు వేస్తూ మండిస్తా ఉండేవాడు. దైవజనుడు ఏం చేస్తారంటే సంఘాన్ని ఎప్పటికప్పుడు కూడా వారిని ప్రార్థనలో ఆధ్యాత్మికంగా, దీవెనకరంగా, దేవునికి మహిమకరంగా వారు ప్రార్థనలు ఎదుగునట్లుగా దైవజనుని దేవుడు మండిస్తే ఆ సేవకుడు సంఘాన్ని మండిస్తా ఉంటాడు. అందువల్ల మనం అందరం కూడా ప్రార్థన అగ్నితో మండుదుముగాక. హల్లెలూయా. ప్రార్థన శక్తితో నింపబడుదుముగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
భోజనం ఎన్ని రోజులు పెట్టారు మీరు ఫాస్టింగ్ పేరు?
నలభై
నలభై రోజులు ఉండేవాళ్ళు చేయి పైకి లేపండి. నలభై రోజులు ఉంటానయ్యా. రైట్. పది రోజులు ఉండేవాళ్ళు చేయి పైకి లేపండి, పేర్లు రాసుకోండి. రైట్. ఐదు రోజులు ఉండేవాళ్ళు, ఒక్కరోజు ఉండేవాళ్ళు.
దెయ్యాలు కూడా ఉండరా ఏంటి?
చూడండి, మీరు ఒక మీరు ఈ విధమైన దెయ్యం వారు చూడండి, బైబిల్ ఒక మాట చెప్తుంది. ఆ మాట చెప్తుంది చూడండి, మార్కు సువార్తలో తొమ్మిదవ అధ్యాయంలో. మరి మన కుటుంబాలు ఎందుకు విడుదల పొందట్లేదమ్మా? మన కుటుంబంలో ఎందుకు రక్షణ పొందట్లేదు? ఎందుకు మన కుటుంబాలు ఆశీర్వాదం లేదు? మన కుటుంబంలో ఎందుకు దీవెన లేదు, స్వస్థత లేదు, సమాధానం లేదు? కుటుంబంలో ఇంకా అలాగనే అప్పులు, ఆర్థిక సమస్యలు, దెయ్యాలు, అనేకమైన సమస్యలు, రుగ్మతలు, వాటి నుంచి విడుదల పొందాలంటే దానికి ఒకే ఒక మార్గము ఉపవాస ప్రార్థన. తొమ్మిదవ అధ్యాయం మార్కు సువార్త. రైట్, చూడండి ఆ మాట.
ఆ ఇరవై తొమ్మిది వచనంలో, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది, యేసు ప్రభు ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత యేసయ్య శిష్యులు యేసు ప్రభుని అడుగుతున్నారు కదా, ప్రభు మేము ఎందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము?
ఆయన ఇంటిలోనికి ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేక ఏకాంతమున
తొమ్మిదవ అధ్యాయం మార్కు సువార్త ఆ ఇరవై ఎనిమిది వచనంలో, మేమెందుకు ఆ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతంగా యేసు ప్రభుని అడిగిరి.
తొమ్మిది ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వచ్చింది
ఆయన అడిగారు.
అడిగిరి.
అందుకు ఆయన
అందుకు ఆయన
అందుకు యేసయ్య ఏమన్నాడు?
ప్రార్థన
ప్రార్థన వలనే గాని
ప్రార్థన వలననే.
వలననే గాని
కింద పుట్టినట్లు చూడండి, కింద ప్రార్థన వలన అర్థమేంటి చూడండి, కింద ఏముంది?
మరి దేని వలనైనను
ఆ రెండవ మాట కింద కింద పుట్టినట్లు ఉంటుంది చూడండి, ఉపవాసము వలననే.
ఉపవాసము
గట్టిగా హల్లెలూయా చెప్పండి, రెండు చేతుల పైకి గట్టిగా చెప్పండి, చప్పాలు కొడితే గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. శిష్యులు ఏమడిగారు? మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయామా ఈ దయ్యాన్ని? కడుపు నిండా అన్నం తింటే దెయ్యాలు పోతాయా? కంటి నిండా నిద్రపోతే దెయ్యాలు పోతాయమ్మా? ప్రార్థన ఉండదు, బైబిల్ చదవటం ఉండదు, సహవాసం ఉండదు, ఆదివారం ఆరాధన ఉండదు, ఇంట్లో కూర్చుంటే కాదు. వీళ్ళు ఏం చేశారంటే ప్రభుని అడుగుతున్నారు, ప్రభు మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోయాము దయ్యానంటే, యేసు ప్రభు ఏమన్నాడు ఇరవై తొమ్మిదో వచనంలో?
ప్రార్థన వలననే గాని
ప్రార్థన అనగా ఉపవాసము వలననే గాని మరి
మరి దేని
మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవుట
దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యము. అసాధ్యమైనవి వదిలిపోవాలంటే మనం ఏం చేయాలా?
ఉపవాసం.
ప్రార్థన.
మీకు అర్థమైంది కదా, ఏం చేయాలా?
ఉపవాసం ఉండి ప్రార్థన.
ఉంటారా మరి మీరు? ఉండండి. ఈ విధమైనవి వదిలిపోవాలంటే అందుకనే ఉపవాస ప్రార్థన వలన అసాధ్యమైనవి సాధ్యము చేయబడతాయి. కాబట్టి ఈ ప్రార్థన గదిలో దేవుడు మరి ఈ స్థలములో మీ కుటుంబాలు, మీరు సేవకుడు సేవకులతో కలిసి ప్రార్థన అగ్నిని మండాలి. ఇక్కడ దేవునికి స్తోత్రం. ఇక్కడ అగ్ని లేస్తున్నప్పుడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దేవుని మహిమను చూడగలుగుతారు. అటువంటి అగ్ని అభిషేకము ఈ స్థలములో ఉండునుగాక. గట్టిగా చెప్తాం అందరూ కలిసి. దేవుడు మిమ్మల్ని మండించునుగాక, అగ్నితో కాల్చబడుదురుగాక. ఒక్కసారి దేవుని అగ్ని తగిలింది అనుకోండి, మీరు ప్రార్థన మానవేమన్నా మానేవు. ఎందుకంటే ఇటువంటి ఉపవాస ప్రార్థన కూడికల ద్వారానే మనము మండించబడతాం, అనేకులకు దీవెనకరంగా ఉండగలుగుతాం. కాబట్టి ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, మరి ప్రార్థన, ఈ ఉపవాస ప్రార్థనలు మరి నలభై దినాలు ఉపవాస ప్రార్థన కూడికలు ప్రారంభించారు. ఈ రోజున ఈ ఉపవాస ప్రార్థన ప్రారంభ కూడికలో తండ్రి, బలిపీఠము పైన, బలిపీఠము దగ్గర అనగా నీ మందిరములో, నీ పాద సన్నిధిలో, నీ పాదముల ఎదుట నాయన సంఘము, సేవకుడు, సేవకురాలు, బిడ్డలందరూ కలిసి ఇక్కడ మోకరించి నాయన ప్రార్థించాలని మీరు చెప్పారు.
ఆయన బలిపీఠము పైన అగ్ని ఆరిపోకూడదన్నారు. సంఘములో ప్రార్థన ఆగిపోకూడదు నాయన. ప్రార్థన చేయటములో నాయన నిరసించకూడదు ప్రభువా. బిడ్డలందరూ కూడా ప్రార్థన అగ్నితో నింపండి ప్రభువా. ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థనలో నలభై అద్భుతాలు జరుగునుగాక, నలభై అద్భుతములు జరుగునుగాక, ఆగిపోయిన కార్యములు కొనసాగునుగాక, ఆగిపోయిన అద్భుతములు జరుగునుగాక, సంఘ బిడ్డలు దీవించబడుదురుగాక, గ్రామము దీవించబడుగాక, సంఘాలు విస్తరించునుగాక, పరిచర్య విస్తరించునుగాక. ప్రభువా, మీరు దీవించమని ఆశీర్వదించు. సంఘ బిడ్డలందరూ కూడా ప్రార్థన అగ్నితో మండించండి, మండించండి నాయన. నీ కృప చూపించి దీవించు. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.